అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం మల్లాది రమాంజలి గారు రచించిన కేపీరావు చుక్కల చీర అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. నిండు పౌర్ణమి, చందమామై కొబ్బరాకులతో దోబూచులాడుతున్నాడు. భోజనం చేసి డాబా మీద నాకు ఇష్టమైన పడక్కుర్చీలో నడుం వాల్చుకపోతే రాత్రి గడవదు నాకు. ఒక్కపొడి నములుతూ మెట్లెక్కి పైకొచ్చి కుర్చీలో వాలిపోయాను. రిటైర్మెంట్కి దగ్గరవుతున్న వయసు, బాధ్యతలు తీరిపోయి రికామిగా ఉన్న జీవితం. ఇంట్లో నేను, నా భార్య, కొత్తగా పెళ్ళైన రోజులు గుర్తుకొస్తాయి. ఇలాంటి వెన్నెల రాత్రులతో మరీను. అందుకు వ్యతిరేకంగా ఈ రోజు ఎందుకో మా బామ్మ గుర్తుకొస్తోంది. ఆరు నూరైనా భూమి తలకిందులైనా పుట్టింటి వారిని బయటపడేసేది కాదు. గుంభన అనేది ఆవిడికి పెట్టిన ఆభరణమైతే ఆ ఆప్యాయత నేను జీవితంలో ఎక్కడా చవి చూడలేదు. మా బామ్మ గుర్తుకు రాగానే చిన్నప్పటి సంఘటనలు కొన్ని గుర్తుకొచ్చాయి నాకు. తెల్లని చీరలు తలనిండుగా కప్పుకొని కట్టుకునేది బామ్మ. విపరీతమైన మడి ఆచారం. పనివాళ్లని ఇంట్లోకి రానిచ్చేది కాదు. తెల్లవారుజామునే లేచి మేలుకొలుపులు విశ్వరూపం రాగయుక్తంగా పాడేది. ఒరే సాంబడు, లేవరా, తెల్లవారుజామునే లేచి చదువుకుంటే చదువు బాగా వస్తుంది. దుప్పటి ముసుగులాగేసి చెవిలో రొద పెట్టేది. ఏమిటే బామ్మ చెవులో ధార కొడతావు బద్ధకంగా అనేవాడిని. ధార అంటే నా భాషలో పదే పదే అన్నమాట. మరో అరగంటకు లేచి కునికిపాట్లు పడుతూ చదివేవాణ్ణి. పిచ్చినాయనికి నిద్రెక్కువ ముద్దుగా అనేది బామ్మ. అప్పట్లో ఊరంతటికీ ఒకే మంచినీళ్ల బావి ఉండేది. మా ఇంటికి 2 బజార్ల అవతల ఉన్నా తెల్లవారకుండానే తడిబట్టలు కట్టుకుని భుజం మీద బిందె, చేతిలో నీళ్లు తోడే బక్కెట్టు పట్టుకుని గబగబా నడుచుకుంటూ ఇంటికొచ్చేది. మధ్యలో ఏ కడజాతి వాళ్లు కనబడితే నీళ్లన్నీ పారబోసి మళ్లీ నింపుకొచ్చేది. మీది మరీ చాదస్తం అత్తయ్యా, ఉదకం నారాయణ స్వరూపమని మీరే అంటారు. నారాయణుడికి మైల అంటుతుందా అని అమ్మంటే, ఏమోనే అమ్మడు, తాతల కాలం నుంచి ఇదే పద్ధతి, ఇప్పుడు ఎలా మార్చుకోను దీర్ఘం తీసేది. మధ్యాహ్నం 2 గంటల వరకు ఏ కొబ్బరి గిన్నెలో తీసి చీపుర్ల కట్టలు కడుతూ భోజనానికి టైంకొచ్చేది కాదు. అమ్మ చెప్పగా చెప్పగా కట్టుకున్న బట్ట తెల్లగా ఉతికారేసి ఏ 3 గంటలకో భోజనం చేసి ఓ అరగంట నడుం వాల్చి మళ్లీ ఏ ఒత్తులో చేసుకుంటూ భగవన్నామ స్మరణ చేసుకునేది. నెలకో 2 నెలలకో మా బామ్మ వేలు విడిచిన తమ్ముడు కేపీరావు గారు భుజానికో సంచి వేలాడేసుకుని వచ్చేవాడు. ఓ అర్ధరాత్రి లేదు, అపరాత్రి లేదు, ఈయనొకడు నా ప్రాణం తీయడానికి. అమ్మ విసుక్కునేది. ఏమే అక్కయ్య, ఊళ్ళు తిరిగి తిరిగి ఉండలేక ముఖం వాచి ఇక్కడికొచ్చాను, కమ్మగా కందిపచ్చడి చేసి పెట్టవే. వచ్చి రాగానే కాళ్లన్నా కడుక్కోకుండా అరుగు మీద కూలబడి కోరికల లిస్టు చదివేవాడు.
తమ్ముడు కోరగానే ముఖం చాటంత చేసుకుని, ఏమే అమ్మడు, మా తమ్ముడొచ్చాడు, కాస్తంత కంది పచ్చడి రుబ్బవే అమ్మకి ఆజ్ఞ జారీ చేసేది. ఈయనకి పని పాట లేదు, ఏదో ఉద్యోగం వెలగబెట్టానంటాడు. కనీసం పూచిక పిల్ల కూడా కూడబెట్టలేదు. పెళ్ళాన్ని గంపడి మంది పిల్లల్ని వదిలి పెళ్లిళ్ల పేరయ్యేలా ఊళ్ళు పట్టుకుని తిరుగుతాడు. ఇక్కడికొచ్చి తిష్ట వేస్తాడు. గొనుక్కునేది అమ్మ. రాత్రి దీపాలు పెట్టకముందే కట్టెల పొయ్యి మీద ఇత్తడి గిన్నెకి ముగ్గు రాచి అన్నం వండేది బామ్మ. కిరోసిన్ స్టవ్ మీద మూకుడు పెట్టి పప్పు వేయించి రోట్లో మెత్తగా పచ్చడి రుబ్బేది. ఆ రోజుల్లో గ్యాస్ స్టవ్, మిక్సీలు, గ్రైండర్లు లేవు. అయినా చకచక అన్ని పనులు జరిగిపోయేవి. చేసిన పచ్చడిలో సగం కేపీరావు గారే లాగించేసేవాడు. నేను చెల్లయ్య ఆయన వంకే ఆశ్చర్యంగా చూసేవాళ్లం. ఆయన భోజన ప్రియత్వం అమ్మకి తెలుసుగనక అమ్మ ముఖంలో కాస్తంత చిరాకు కనపడేది. అప్పట్లో మాకు బుల్లి నులక మంచం ఉండేది. మా బామ్మ కాపరానికి వచ్చేటప్పుడు వాళ్ల నాన్న దాన్ని ఆమెకు కానుకగా ఇచ్చాడట. నేను పుట్టే ముందు వరకు దానిమీద మా బామ్మ పడుకునేదిట. నేను పుట్టాక ఆ మంచం నాదైపోయింది. కేపీరావు వచ్చినప్పుడల్లా నా మంచం ఆక్రమించేసేవాడు. నా ప్రాణం నవలవలాడేది. ఆయన వెళ్ళిపోగానే ఉయ్యాలలా అయిపోయిన మంచాన్ని బామ్మ గట్టిగా లాగి బిగించేది. ఆయన ఉన్నన్ని రోజులు నా పడక మా బామ్మ దగ్గరే. తెల్లవార్లు నేను తన్నే తన్నులకి కుయ్యో మొర్రో అంటూ మధ్య మధ్యలో సరిగా పడుకోమంటూ తొడపాసం పెట్టేది విసుక్కుంటూ. నాన్న ఎప్పుడు తన పొలం పనుల్లో మునిగి తేలేవారు. వేలు విడిచిన మేనమామ అయినా ఆయనతో ముభావంగా ఉండేవారు. బామ్మ మాత్రం తన పుట్టింటి వాళ్ల కబుర్లన్నీ అడిగి తెలుసుకుంటూ ఉండేది. ఓ 4 రోజులు ఉండి తనకిష్టమైన వంటలన్నీ చేయించుకుని తిని తన ఊరు వెళ్లిపోయేవాడు కేపీరావు. ఆయన వెళ్లగానే తేలిగ్గా ఊపిరి పీల్చుకునేది అమ్మ. మా పని మనిషి రత్తాలు మర్నాడు పనిలోకి రాగానే, మీ తమ్ముడుగారు వెళ్ళిపోయారా అండి పెద్దమ్మగారు అంటూ బామ్మని ప్రశ్నించేది. ఆహా, వెళ్ళాడు పాపం, గంపడి సంతానం వాడికి. ఏదో పొట్ట చేత పట్టుకుని ఊరూరు తిరుగుతూ ఉంటాడు. మళ్లీ పైనల్లో వస్తానన్నాడు సమాధానం ఇచ్చేది బామ్మ. అమ్మో, మళ్ళానా అమ్మగారు? చిన్నమ్మగారు నెడ్డి ఇరిగిపోతాది వండి పెట్టలేక నిర్భయంగా అనేది రత్తాలు. ఏమే, నీ పన్ను చేసి వెళ్ళక నా పుట్టింటి వారిని అంటావటే? నీ మొహం మండ, నీ సొమ్మేమైనా పెడుతున్నావా వాడికి? గయ్యమనేది బామ్మ. నాకెందుకే అమ్మగారు, ఉబుసుపోక అన్నాను, క్షమించండి. రత్తాలు భుజాలు తడుముకుంటూ అవతలికి వెడుతుంటే వీరి సంభాషణకి ముసిముసిగా నవ్వుకునేది అమ్మ. ఆ ఏడు వేసవి సెలవులకని మా మేనత్త పిల్లలు వచ్చారు. ఇక చెల్లాయికి నాకు సందడే సందడి. గోడలు గొప్పులు ఎక్కి బాగా అల్లరి చేసేవాళ్లం. మగపిల్లలందరూ ఒకచోట, ఆడపిల్లలంతా ఒకచోట ఆడేవాళ్లం. ఆడపిల్లలు అన్నాలాటలు, తొక్కుడు బిళ్ళలు, బొమ్మల పెళ్లిళ్లు తప్ప వేరే ఆటలు ఆడేవాళ్లు కాదు. నేను అట్టపెట్టెలతో ఒక చిన్న ప్రాజెక్టు తయారు చేసి మా నాన్న తెల్లపంచితో ఓ చిన్న డేరా కట్టి ఫిల్మ్ రోల్స్ తెచ్చి పిల్లలందరికీ సినిమాలా చూపించేవాణ్ణి. ఇసుక మీద కూర్చుంటే 5 పైసలు, గడ్డి చుట్ట మీద కూర్చుంటే పావలా టికెట్టుకి వసూలు చేసేవాణ్ణి. సినిమా మోజు తీరేసరికి నాన్న తెల్లపంచ కాస్త నల్లగా మురికి పట్టిపోయేది. అది చూసి కర్ర పట్టుకుని నా వెంట పడేవాడు నాన్న. నేను మా బామ్మ వెనకాల భయంగా నక్కితే చేతులడ్డం పెట్టి, నేను తెల్లగా ఉతికి పెడతాలేరా చంద్రుడు, వాణ్ణి కొట్టకు అంటూ నన్ను వెనకేసుకొచ్చేది. ఇలా రకరకాల అల్లర్లతో నెల రోజులు ఇట్టే గడిచిపోయేవి. మా మేనత్త ఉండగానే ఒకరోజు మళ్లీ కేపీరావు దిగబడ్డాడు. ఆయనను చూడగానే ముఖం చిట్లించింది అమ్మ. బామ్మ మాత్రం ఆయనకి ఎదురెళ్లి కుశల ప్రశ్నలు వేసి మంచి తీర్థం అందించింది. బాగున్నావటే అక్కయ్య అంటూ పలకరింపులు మొదలు. ఏమేం అన్నపూరి, ఎప్పుడొచ్చావే? మీ ఆయన బావున్నాడా? అత్తయ్యను పలకరించాడు. ఆ బావున్నాను ముక్తసరిగా సమాధానం చెప్పి లోపలికొచ్చేసింది అత్తయ్య. అన్నపూర్ణ అనే చక్కని పేరుండగా ఈ పూరీ చపాతీ ఏం పిలుపు గొనుక్కుంది అత్తయ్య. ఆ మాటే బామ్మతో అంటే, ఏదో లేవే, వరసైన దానవని సరసాలాడాడ్లే సమర్థించి ఏగ వాలనివ్వలేదు బామ్మ. ఆ సొంటతో నాకు వరసేమిటే అంటూ ఇంకా ఉడుక్కుంటూనే ఉండేది అత్తయ్య. మళ్లీ షరా మామూలే. ఓ 4 రోజులు ఉండి ప్రయాణమయ్యాడు కేపీరావు. ఈసారి ఆయన వెళ్లిన దగ్గర నుంచి మా అమ్మ అప్పుడప్పుడు అపురూపంగా కట్టుకునే చుక్కల చీర కనపడకుండా పోయింది. ఇల్లు వాకిలి మొత్తం వెతికాం. ఎలుకలు ఈడ్చుకెళ్లాయేమోనని అటక ఎక్కించి మరీ చూసింది బామ్మ. చీర మాత్రం ఎక్కడా కనబడలేదు. అయ్యో, బంగారం లాంటి చీర 25 పెట్టి కొన్నాను, ఎవరు పుట్టన పెట్టుకున్నారో అమ్మ శాపనార్థాలు పెట్టింది. అమ్మడు, ఆ రత్తాలు తీసిందేమోనే. ఏముంది, నలుగురు పచ్చగా ఉంటే ఓర్వలేని కళ్ళు అనేకం ఉంటాయి తన సందేహం వెలిబుచ్చింది బామ్మ. అబ్బే, రత్తి అలాంటిది కాదత్తయ్యా. నేను కాపురానికొచ్చిన దగ్గర నుంచి నమ్మకంగా పనిచేస్తోంది పాపం. వస్తువు ఓ చోట, అనుమానం ఇంకో చోట అవుతుందేమో అన్నది అమ్మ. ఏమోనే, నాకైతే రత్తాల మీదే అనుమానం. ఉండు, రేపొచ్చాక దాన్ని 4 కడిగి పాడేస్తాను అంటూ అప్పటికి వెతకటం ఆపేసింది బామ్మ. మర్నాడు రత్తాలు పనికొచ్చేసరికి వీధిగేటు దగ్గరే కాపలా కూర్చుంది బామ్మ. ఏంది పెద్దమ్మగారు ఏడకొక్కున్నారేంటి ప్రశ్నించింది రత్తాలు. ఏమే, నా కోడలు చుక్కల చీర ఏం చేశావో చెప్పు ఉగ్రంగా అంటూ నిలదీసింది బామ్మ. ఏ సుక్కల సీరండి, నిన్న ఉతికి ఆరేసిపోయాను కదా. నానేం చేసుకుంటానా సీర తెల్లబోయింది రత్తాలు. బామ్మకి రత్తాలకి మాట మాట పెరిగింది. చింతబరిక తీసుకుని దాని నెడ్డి మీద ఒక్కటేసింది బామ్మ. రత్తాలు ఏడ్చుకుంటూ ఇంటికెళ్ళిపోయి మర్నాటు నుంచి పత్తాలేదు. ఇంట్లో 5 చిన్నపిల్లలు, 4 పెద్దవాళ్లు. పూటా పూటా ఇంటెడు సామాన్లు వాటెడు గుడ్డలు ఉతకలేక అమ్మకి అత్తయ్యకి నడ్డి విరిగిపోయింది. రాక రాక సెలవులు కని వస్తే నాకీ చాకరీ ఏమిటే అమ్మా, రేపే నేను మా ఇంటికి వెళ్ళిపోతాను నడుముకి మందు రాసుకుంటూ తల్లిని దెప్పి పొడిచింది అత్తయ్య. వంచిన తల ఎత్తలేదు బామ్మ.
రేపల్లె అమ్మవారికి మొక్కుబడి ఉందే అమ్మాయి, అదయ్యాక వెడుదువుగాన్లే సన్నగా గొణిగింది. మర్నాడే అందరం రేపల్లె బయలుదేరాం. పులిగడ్డ వెళ్లి రేవులో పడవెక్కాలి. పడవెక్కటం నాకు అదే మొదలు. కృష్ణలో నీళ్లు పెద్దగా లేవు. నీళ్లు ఉన్నంతవరకు పడవలో ప్రయాణం. ఆ తర్వాత అందరం ఇసుకలో నడిచి మొత్తానికి రేపల్లె చేరుకున్నాం. ముందు మా తమ్ముడింటికి వెళ్లి సామాన్లన్నీ అక్కడ పెట్టుకుని గుళ్ళోకెళ్దాం అన్నది బామ్మ. సరేనంటే సరే అనుకుని కేపీరావు గారి ఇల్లు అక్కడే కావటంతో వాళ్ళింటికి బయలుదేరాం. మా అందర్నీ ఒక్కసారిగా చూడటంతో కేపీరావు ఆయన భార్య తెల్లబోయి వెంటనే తెప్పరిల్లి నడవాలో ఓ కుక్కి మంచం, చిరుగుల చాప పరిచి చల్లని మంచినీళ్లు అందించారు. చిన్నా పెద్ద కలిసి ఆయనకు 10 మంది కుచేల సంతానం. అక్కడక్కడ సున్నపు బిత్తికలు ఊడిపోయిన గోడలు, అక్కడక్కడ పెంకులు ఎగిరిపోయినట్టు పాత పెంకుటిల్లు. సూర్యుడు నట్టింట్లో కాపురం చేస్తున్నట్టుంది ఇల్లు. కాసేపు మాతో కూర్చున్నట్టే కూర్చుని వంటగదిలోకెళ్లి అటు ఇటు అయోమయంగా చూస్తోంది కేపీరావు భార్య మీనాక్షి. ఏమమ్మోయ్ మరదల పిల్ల, మా కోసం నువ్వు భోజనాలవి ఏర్పాట్లు చేయనక్కర్లేదులే. మేం తెల్లారకట్లా లేచి పులిహోర దద్దోజనం చేసుకునే వచ్చాం. దేవుని దర్శనం చేసుకుని అవింత నోట్లో వేసుకుని సాయంత్రం ఇంటికి చేరుకుంటాం పెద్దగా చెప్పింది బామ్మ. బ్రతుకు జీవుడా అనుకున్నట్టుగా మీనాక్షి యువతలకొచ్చి, పోనీ దబ్బాకుల మజ్జిగన్నా తాగండి వదినగారు అంటూ చల్లని మజ్జిగ మా అందరికీ ఇచ్చింది. ఎండనబడి ప్రయాణం చేసిన మా ప్రాణాలు మజ్జిగ తాగేసరికి కొంచెం కుదుట పడినాయి. అందరం గుళ్ళోకి బయలుదేరాం. మీనాక్షిని కూడా తమతో రమ్మని పిలిచింది బామ్మ. అన్నదే తడువుగా చక్కగా ముస్తాబై బయటకొచ్చింది మీనాక్షి. ఆశ్చర్యం! మా అమ్మ పోయిందనుకున్న తన చుక్కల చీర లాంటిదే మీనాక్షి ఒంటి మీద దర్శనమిచ్చింది. సంబరంగా చీర సవరించుకుంటూ, ఆయన తెచ్చారు వదినగారు, బావుందా మురిసిపోతూ ప్రశ్నించింది. ఆశ్చర్యం నుంచి తేరుకొని బామ్మ అటు ఇటు బుర్ర గిరగిరా తిప్పి అయోమయంగా అందర్నీ అనుసరించింది. పిల్లల ఒంటి మీద సరైన గుడ్డ లేదు. 25 పెట్టి ఈవిడికి చీర తెచ్చాడట మొగుడు. నాదే ఈ చీర, ఎత్తుకొచ్చి దొంగ మాటలు చెబుతున్నారు. అమ్మ గొనుక్కోవటం నా చెవులతో విన్నాను. భార్య ఆ చీర కట్టుకోవటం గమనించిన కేపీరావు గొంతులో పచ్చి వెళక్కై పడ్డట్టై పని ఉందంటూ బజారికి ఉడాయించాడు. రేపల్లె నుంచి తిరిగొచ్చిన దగ్గర నుంచి బామ్మ అందరితో ముభావంగా ఉంటోంది. తన పుట్టింటి వాళ్ల గురించి గొప్పలు చెప్పుకోవటం ఎన్నోసార్లు విన్నాను నేను. బహుశా తన తమ్ముడు చీర దొంగలించటం ఆవిడకు ఆశ్చర్యం కలిగించుండొచ్చు. అమ్మ దగ్గర అవమానం అయి ఉండొచ్చు. ఆ సంఘటన జరిగి 4-5 నెలలైనా మళ్లీ మా గడప తొక్కలేదు కేపీరావు. మరో 4 రోజుల తర్వాత జ్వరం వచ్చి మంచం నుంచి లేవలేకపోయింది అమ్మ. పనిభారమంతా బామ్మ మీద పడింది. మా ప్రహరీ గోడకి అల్లంత దూరంలోనే రత్తి గుడిసె. మా గోడెక్కితే రత్తి గుడిసె కనిపిస్తూనే ఉండేది. 4 రోజులు చాకరీ చేసేసరికి విసిగెత్తిపోయిన బామ్మ గోడ దగ్గరకు చెక్క స్టీలు జరుపుకొని రత్తిని పిలవటం మొదలుపెట్టింది. ఆ రోజు సాయంత్రం బామ్మ కేక విని రత్తి మొగుడు గుడిసెలోకి తొంగి చూసి, ఏమేవ్ పెద్దమ్మగారు పిలుస్తున్నారు అన్నాడు.
కొంగుకి చేతులు తుడుచుకుంటూ పరిగెత్తుకొచ్చింది రత్తి. ఒసే వ్రత్తాలు, నూలుగుడ్డ నూరేళ్లు ఉండదు. ఏదో పెద్దదాన్ని, నా మాటలన్నీ మనసును పెట్టుకోక చిన్నమ్మకి జ్వరం వచ్చింది, కాస్తంత పనిలోకి రావే అన్నది. చింతబరికి పెట్టి కొట్టేసినారు కదండి, ఆ దెబ్బకి నడుంకాడ చర్మం వాసిపోనాది. కూటికి పేదోళమే గాని గుణానికి పేదోళం కాదమ్మా. సుక్కలసేర నేను దియ్యలే, ఏ దొంగ వెదవ కాజేసిండు. ఇంతలా అడుగుతున్నారు. మీ ఉప్పు కప్పు తిన్న విశ్వాసంతో సిన్నమ్మ ముఖం చూసి పనిలోకొత్తన్నా అంది రత్తి. ఏ రాయి అయితేనేమే పళ్ళు ఒడగొట్టుకోవడానికి, నేనైతేనేమి నా కోడలైతేనేమి, రేపటి నుంచి పనిలోకి రా అధికారంగా అంటూ చక్క స్టూలు దిగి ఇంట్లోకొచ్చింది బామ్మ. మర్నాడు మధ్యాహ్నం ఇక మా ఇంటి గడప తొక్కడనుకున్న కేపీరావు మళ్లీ ఊడిపడ్డాడు. ఆయన చూడగానే మునుపటిలా ముఖం విప్పార్చుకుని మాట్లాడలేదు బామ్మ. ఆయన చూడగానే ముఖం మార్చుకునే అమ్మ ఆ రోజు ఆశ్చర్యంగా ఆయనకు కుర్చీ వేసి కూర్చోమని చల్లని మంచినీళ్లు అందించింది. ఎప్పటిలా ఆయన ముఖంలో అతి ధోరణి కనపడలేదు. మౌనంగా తల వంచుకుని కూర్చుని, అక్కయ్య, నేను చాలా తప్పు చేశానే, నన్ను క్షమించు. మొన్న మీరంతా మా ఇంటికొచ్చినప్పుడు నీ మనవరాలు నా కూతురుతో నా భార్య కట్టుకున్న చీర మా అమ్మకు కూడా ఉన్నది అన్నదట. ఆ మాట నా కూతురు నా భార్యతో చెప్పటంతో నా భార్యకు నా మీద అనుమానం వచ్చి నన్ను నిలదీసింది. నేను ఏమీ సమాధానం చెప్పలేకపోయాను. విషయం అర్థమై నా భార్య నాతో మాట్లాడటం మానేసింది. దాంతో నా పిల్లలంతా నా మీద కత్తి కట్టినట్టు చేస్తున్నారు. నా భార్యకు నా ముఖం చూపించాలంటే సిగ్గుగా ఉందక్కయ్యా. పైసా సంపాదన లేకపోయినా ఎన్నాళ్లు గుట్టుగా బ్రతికాం. సందడిగా ఉండే నా ఇల్లు ఇలా మోగపోవటం భరించలేకపోతున్నాను. చిరుగుల చీరతో సిగ్గు కప్పుకునే నా భార్యను చూడలేక, సంపాదించే దారి లేక ఈ పాడు పని చేశాను. నేనిప్పుడు తిండి కోసం రాలేదు, నా తప్పు సరిదిద్దుకోవడానికి వచ్చాను. చుక్కల చీర గడపలో పెట్టి తల వంచుకున్నాడు కేపీరావు. ఈ బుద్ధి మొదటే ఉంటే బావుండేదిరా తమ్ముడు. ఊరూరా తిరుగుతుంటే ఏదో తవ్వి తలకెత్తుకున్నావు అనుకున్నాను. గంపెడి సంసారాన్ని ఏ పనిపాట లేకుండా ఎలా ఎదుగుతున్నావురా? అమాయకమైన నీ పిల్లల ముఖాలు, నిన్ను నమ్మి వచ్చిన మీనాక్షి ముఖం చూస్తే జాలేసింది నాకు. ఇలాంటి చీరలు ఎన్నో మా అమ్మడికి కొనిపెట్టగలను. ఈ చీర నువ్వే తీసుకో అంటూ చీర ఆయన సంచిలో పెట్టేసింది బామ్మ. బాబాయ్ గారు, మీకంటే నేనెంతో చిన్నదాన్ని. లేమితనం మీ చేత పొరపాటు చేయించిందని అర్థం చేసుకున్నాను. మీ పిల్లల్ని చూస్తే జాలేసింది నాకు. ఏమనుకోకుండా మా పిల్లల బట్టలు, పుస్తకాలు మీ పిల్లలకిస్తాను, తీసుకువెళ్ళండి. పిల్లలకైనా ఒక దారి చూపించండి. మీ పెద్దమ్మాయి చిన్నమ్మాయి వయసుకొచ్చారు. చిరిగిన బట్టలతో వాళ్ళు బయటికి వెళ్ళటం అంత బావుండదు. నాకు చాలా చీరలున్నాయి, కొన్ని మీకిస్తాను. పిల్లలకి ఓణీలు వేయించండి. తనకు తోచిన నాలుగు మాటలు చెప్పింది అమ్మ.
వీడి బుద్ధి సరిగా ఉంటే వీడికో దారి చూపించేయొచ్చమ్ముడు. మన బట్టల కొట్టు చిన్నబ్బాయి చిన్న కొడుకు రేపల్లిలో కొత్తగా ఒక దుకాణం పెట్టాడట. వీడు ఒప్పుకుంటే వాడి కొట్లో వీడికి పనికి కుదురుస్తాను. నెలయ్యేసరికి కొంత ఆదాయం ఉంటుంది. ఇలాంటి కక్కుర్తి పనులు వీడికి చెయ్యడు. ఏమంటావరా తమ్ముడు అన్నది బామ్మ. ఇన్నాళ్ళు బాధ్యత లేకుండా ప్రవర్తించానే అక్కయ్య. పిల్లల గురించి పెళ్ళాం గురించి ఆలోచించలేదు. మీరంతా నా కళ్ళు తెరిపించారు. నీవు చెప్పినట్టే పనిచేసుకుని బ్రతుకుతాను బుద్ధిమంతునిలా అన్నాడు కేపీరావు. ఆ తర్వాత బట్టల కొట్లో పద్దు వేయించి అందరికీ బట్టలిప్పించింది బామ్మ. నిజంగా నువ్వు దేవతవే అక్కయ్యా కంటనీరు పెడుతూ బామ్మ కాళ్ల మీద పడ్డాడు కేపీరావు. బామ్మ తన బోసినోటితో నవ్వుతూ ఆయన ఆశీర్వదించింది. బామ్మ పెట్టిన భిక్షతో ఆ తర్వాత బాగానే పైకొచ్చాడు ఆయన. గతించిన రోజులే గొప్పవి. పక్కవాడు ఏమనుకున్నా పట్టించుకోని రోజులవి. ఒకరంటే ఒకరు గొప్పగా ఉండాలన్నా తాపత్రయం తప్ప హీనంగా దీనంగా ఉన్నవారికి చేయూతనిద్దామనే కనీసపు ఆలోచన రాని హడావిడి బ్రతుకులు మనవి. ఇంకా ఎన్నో జ్ఞాపకాలు. గతం నుంచి వర్తమానంలోకి రాగానే కిందకి దిగి రమ్మంటూ నా భార్యామణి పిలుపునకు జ్ఞాపకాల తలుపుడికి తాత్కాలికంగా గొళ్ళెం వేసి కిందకి మెట్లు దిగాను. ఈ కథ గంట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.